రేపు తెలంగాణలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం చేశారు ఎన్నికల అధికారులు. ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర ఎన్నికల సామగ్రిని తీసుకువెళ్లేందుకు సిబ్బంది ఆయా కేంద్రాల దగ్గరకు వచ్చారు. నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్లు పదిహేడు లక్షల నాలుగు వేల మంది ఓటర్లు ఉండగా పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే పోలింగ్ సిబ్బంది ఎనిమిది వేల మంది వినియోగిస్తున్నారు. సాయంత్రంలాగా ఈవీఎంలు పోలింగ్ కేంద్రాలకు చేరే విధంగా తగిన ఏర్పాట్లు చేశారు అధికారులు. సీసీ కెమెరా నిఘాలో పోలింగ్ జరగబోతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
మరి కొన్ని గంటల్లో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈవీఎంలను కూడా పోలింగ్ కేంద్రాలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగర కమిషనర్ కల్మేశ్వర్ గారు ఉన్నారు. ఈ ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఈవీఎంలను ఎట్లా తరలిస్తున్నారు ఏంటి అనే దానిపైన మనతో మాట్లాడతారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది డిస్ట్రిబ్యూట్ ఎట్లా అవుతుంది?
డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లైక్ మనం అరేంజ్మెంట్స్ అన్నీ కూడా well before arrival of polling పార్టీసే మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. లైక్ మనము ప్రతి కౌంటర్ కూడా like two eighty nine polling stations గాను ట్వంటీ నైన్ కౌంటర్స్ ఈచ్ సెక్టర్కి ఒక కౌంటర్ పెట్టేసి, కౌంటర్కి ఒక సూపర్ సెక్టర్ ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టేసి వాళ్ళకు ఒక టీం ఇచ్చేసి కౌంటర్స్ని కూడా లైక్ అలైన్మెంట్ ఆఫ్ సీట్స్ కూడా పిఎస్ వైజ్ పెట్టేసి దాన్ని స్టిక్కరింగ్ వేసి వచ్చిన పిఎస్ పోలింగ్ పార్టీస్ కూడా వాళ్ళు అక్కడ వెనకాల ఉన్న ఫ్లెక్సీ షీట్స్లో చూసుకొని ఏ పిఎస్ అలాట్ అయ్యారని చూసుకొని డైరెక్ట్గా కౌంటర్లో ఆ టేబుల్ వద్ద కూర్చుంటే చాలు, మిగతా మెటీరియల్ అంతా కూడా చాలా సాఫీగా జరుగుతుంది. So coming to welfare aspects, మనకి ఇక్కడ లైక్ ఓపెన్ ఎయిర్లో ఉన్నాము కాబట్టి మనము టెంట్ ప్రాపర్గా వేసుకొని కూలింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకొని కూల్ కూల్ క్యాన్స్లో డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేస్తూ, ఇన్ కేస్ అప్పటికి కూడా ఏదైనా ఇష్యూస్ వస్తే మనకి అంబులెన్స్ కానీ ఫైర్ ఇంజన్, మొబైల్ టాయిలెట్స్ కూడా క్రియేట్ చే తీసుకురావడం జరిగింది హైదరాబాద్ నుంచి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా on the other side provide చేయడం జరిగింది. ఇలా ఫెసిలిటీస్ ఫర్ పోలింగ్ పర్సన్ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు like all the all the statutory requirements are being followed. Once lunch అయిపోయిన తర్వాత they will board the bus bus board చేసుకొని వాళ్ళు రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి రీచ్ అవుతారు. సో ఇది డిస్ట్రిబ్యూషన్ సెంటర్ యొక్క అరేంజ్మెంట్స్.
సార్, అంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించడం జరిగింది. పోలింగ్ స్టార్ట్ అయినటువంటి సమయంలోనే మొరాయించడం జరిగింది. ఈసారి అంటే ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు, అవి ఎట్లా చెక్ చేస్తున్నారు?
సో మనకి ముగ్గురు E C I like Election Commission of India నుంచి ముగ్గురు ఈసీఎల్ ఇంజనీర్స్ రావడం జరిగింది. సో వాళ్ళ వాళ్ళ ద్వారా ప్రత్యేకమైన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ద్వారా కమిషనింగ్ అప్పటి నుంచే పర్టికులర్గా ప్రతి ఈవీఎంని చెక్ చేయడము యాజ్ పర్ ప్రోటోకాల్, ఏవైనా డిఫెక్ట్ ఉంటే అప్పటికప్పుడు రీప్లేస్ రీప్లేస్ చేయడం, ఇప్పుడు కూడా డిస్ట్రిబ్యూట్ చేసే తర్వాత వెంటనే వాళ్ళకి చెక్ చేసుకోమని చెప్పడం, చెక్ చేసుకునేటప్పుడు ఓన్లీ సీయూని ఆన్ చేయమని చెప్పడం ఇన్స్ట్రక్ట్ చేశాము. ఆ సీయూని ఆన్ చేయగానే వెంటనే ఏదైనా ఎర్రర్ వస్తే అగైన్ ఈసీఎల్ ఇంజనీర్స్ ఇక్కడే వాళ్ళు డిప్లాయ్ అయ్యారు. వాళ్ళు ఇన్ కేస్ ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే దాన్ని ఇన్ఫామ్ చేయడం, ఇన్ఫామ్ చేసిన తర్వాత వచ్చి దాన్ని రీప్లేస్ చేసుకొని అల్టిమేట్లీ ఫైనల్గా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతాయి అన్నప్పుడే వాళ్ళు మూవ్ చేస్తున్నాం. మూవ్ చేసిన తర్వాత కూడా there will be one or two instances అక్కడ మిస్ చేసి, అంటే అక్కడ కొత్తగా ఎర్రర్స్ రావడం, అది వచ్చినప్పుడు కూడా మనకు లైక్ రెస్పాన్స్ ఫోర్స్ అనేది చాలా క్విక్గా ఉంటుంది. ఎందుకంటే మనం అర్బన్ కాబట్టి ఎక్కడికి వెళ్ళాలనుకో ఫిఫ్టీన్ మినిట్స్లో క్యాచ్ చేయొచ్చు. And tomorrow section one forty four ఉంది కాబట్టి చాలా ఈజీగా క్విక్గా మూవ్మెంట్ ఆఫ్ వెహికల్స్ ఉంటుంది. అట్ the same time ఆ వెహికల్స్లో ఉన్న సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర రిజర్వ్ ఈవీఎంస్ని ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు దాన్ని త్వరగా రీప్లేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇష్యూ, మ్యాక్సిమం పోలింగ్ స్టాల్ అవుతే maximum to maximum fifteen minutes కంటే ఎక్కువ కాదు. Thank you.
ఇది మొత్తానికైతే ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ అయితే పక్కాగా పక్కా ప్రణాళికతో తాము పంపిస్తామని చెప్తున్నారు.
దయచేసి పోలింగ్ సిబ్బంది గమనించాలండి. ఎక్కడైతే మీరు ఈవీఎం చెక్ చేసుకున్న తర్వాత ఇమీడియట్లీ లంచ్కి రష్ అవ్వాలండి.
ఇప్పటికే ఈవీఎంస్ ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులకు ఇస్తున్నారు.
అదేవిధంగా ఈవీఎంస్ తీసుకున్న తర్వాతనే మీరు సియు చెక్ చేసుకున్న తర్వాత మీ పోలింగ్ సిబ్బంది లంచ్కి వెళ్ళాలి.
ఇక్కడ చూడవచ్చు, పూర్తిగా ఆ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మనం విజువల్స్లో చూడవచ్చు.
ఒకవేళ ఈవీఎం తీసుకున్న తర్వాత ఒక సిబ్బందిని అక్కడ కూర్చుని లంచ్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నామండి.
రేపు అంటే రేపు ఉదయం సెవెన్ ఏడు గంటల నుంచి ఈ పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది.
దయచేసి ప్లీజ్ గమనించాలి. అదేవిధంగా ఈవీఎం తీసుకున్నప్పుడు ఓన్లీ సియు మాత్రమే ఓపెన్ చేయాలండి.
అయితే నిజామాబాద్ లోక్సభ పరిధిలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి.
మిగతా బియు కానీ వీవీప్యాట్ కానీ ఏది కూడా ఓపెన్ చేయొద్దు.
దా మొత్తం పదిహేడు లక్షల నాలుగు పదిహేడు లక్షల నలభై పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల అరవై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు.
ఒకవేళ సియు ఓపెన్ చేసినప్పుడు మీకు ఏదైనా ఎర్రర్ కనబడితే ఇమీడియట్లీ ఇక్కడ రిపోర్ట్ చేయాలంటే ఇక్కడ ఈసీఐ చేస్తున్నారు. They will rectify the issue. So దయచేసి please all presiding officers make a note.
అయితే మొత్తం ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు ప్రధాన పార్టీలకు సంబంధించి.
After receiving the E V Ms, kindly open only the C U box. C U box open వేరే చేయడానికి వీల్లేదండి.
అలాగే మొత్తం ఓవరాల్గా ఇండిపెండెన్స్తో కలిపి ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
సియు ఓపెన్ చేసి ఆన్ చేసిన తర్వాత ఏమైనా మీకు ప్రాబ్లం ఇష్యూ అయితే ఇమీడియట్ రిపోర్ట్ చేస్తే కోరుతున్నామండి.
మొత్తం ప పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల ఈ ఎన్నికల దాంట్లో దాదాపు ఎనిమిది వేల మంది సిబ్బంది పనిచే పనిచేస్తున్నారని అధికారులు చెప్తున్నారు. మొత్తం మూడు వందల రెండు మంది మైక్రో అబ్జర్వ్ అబ్జర్వర్ల ద్వారా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మైక్రో అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేశారు. రెండు వేల ఐదు వందల ఇరవై రెండు వివిప్యాట్స్ కూడా ఉంచ ఉంచారు. అయితే ఈ ఏదైతే ఈవీఎంస్ పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారో అక్కడ ఏదన్నా ఇబ్బంది కలిగినా వెంటనే ఎవరైతే సెక్టర్ అధికారులు ఉంటారో వాళ్ళని ఇమీడియట్లీ పంపించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక భద్రతా పరంగా చూసినట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు శాఖ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. దాదాపు మూడు వేలకు పైగా పోలీసు సిబ్బంది ఈ ఎన్నికల నిర్వహణ విధి నిర్వహణలో ఉంటున్నారు. అలాగే ఈ నూట నలభై నాలుగు పెట్రోలింగ్ పార్టీలను కూడా లోక్సభ పరిధిలోని ఏర్పాటు చేశారు. దాదాపు నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల విలువైన సొత్తును కూడా ఈ ఎన్నికలకు సంబంధించి పోలీసులు పట్టుకు స్వాధీనం చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తానికైతే నిజామాబాద్ ఎన్నికలు రేపు జరగబోయేటువంటి పోలింగ్కి సంబంధించి ఇప్పటికే అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఎక్కడికక్కడ పక్కా ప్రణాళికతో పక్కా పకడ్బందీతో ఏర్పాట్లు అయితే చేస్తూ ఏర్పాట్లు అయితే చేస్తుమని చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. ఇక భద్రతా పరంగా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో పోలీసు సిబ్బందిని మోహరించామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక సాయంత్రం లోపు పోలింగ్ కేంద్రాలకు ఈ ఈవీఎంలను ఈవీఎంలు డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూట్ అవుతాయని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరా ఇక్కడ ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రవి నాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.